Welcome to Film Nagar. అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. హీరోయిజం చూపించి విలన్ను రఫాడించే కథానాయకులు చెడ్డవాళ్లుగా మారిపోతున్నారు. నెగటివ్ రోల్స్తో మరింత రెచ్చిపోతున్నారు. భయపెడుతూ కూడా మార్కులు వేసుకుంటున్నారు. ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు చెప్పినట్టు ఉత్తునే తిని తొంగుంటే మనిషికి గొడ్డుకు తేడా ఏంటి అన్నట్టు ఎప్పుడూ హీరో పాత్రలైనా కూసింత డిఫరెంట్గా కూడా కనిపించాలి అనుకుంటున్నారు స్టార్లు. అందుకే ప్రతినాయక ఛాలెంజ్ ను క్యారెక్టర్లుగా ఎంచుకుంటున్నారు. వెండి తెర మీద మంచి క్యారెక్టర్స్ ను ముప్పు తిప్పలు పెట్టే నెగటివ్ క్యారెక్టర్స్ లో నటిస్తున్నారు హీరోలు. ప్రతి నాయకుడిగా కావాల్సినంత నటన చూపించడానికి స్కోప్ లేకపోవడంతో ప్రతి నాయకుడి క్యారెక్టర్స్ తో టాలెంట్ ప్రదర్శిస్తున్నారు. ఈ క్యారెక్టర్స్ తో తమలోని మరో కోణాన్ని ప్రదర్శిస్తున్నారు. యాక్టర్స్ గా మరిన్ని మార్కులు వేసుకుంటున్నారు. ఇంతకీ హీరోలు విలన్లుగా మారటం ప్లస్సా మైనసా?
ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్ నటించబోతున్నాడు. ఇక ఈ మూవీకి రాక్షస్ గా టైటిల్ ఖరారు చేయబోతున్నారు. ఈ మూవీలో రణ్వీర్ సింగ్ నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నాడట. నితేష్ తివారీ దర్శకత్వంలో రూపొందుతున్న రామాయణంలో రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా కనిపించబోతోంది. ఇక కేజీఎఫ్ మూవీలతో పాన్ ఇండియా స్టార్ గా మారిన Yash రావణాసురుడిగా భయపెట్టబోతున్నట్టు సమాచారం. రియల్ హీరో అంటే ఎవరు? బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎదిగిన వాళ్లే. ఆ కోవలో మాస్ మహారాజా రవితేజ ముందు వరుసలో ఉంటాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుండి స్టార్ హీరోగా మారాడు. ఇక రావణాసురలో మర్డర్ చేసే క్యారెక్టర్లో భయపెట్టాడు మాస్ మహారాజా. ఇప్పటి వరకు కనిపించనటువంటి రకంగా ఈ మూవీలో నటించాడు. ఈ యాక్షన్ థ్రిల్లర్ ని సుధీర్ వర్మ దర్శకత్వం చేశాడు. నెగటివ్ రోల్లో కనిపించిన మాస్ మహారాజా నటనకు మంచి మార్కులు పడ్డాయి. యువ హీరో విశ్వక్ సేన్ కూడా villain క్యారెక్టర్లో భయపెట్టడం విశేషం. వెళ్లిపోమాకే మూవీతో హీరోగా ఇంట్రడ్యూస్ అయిన విశ్వక్ ఫలక్ నుమాదాస్ తో మొదటి విజయాన్ని అందుకున్నాడు. తరువాత డీసెంట్ సక్సెస్లతో ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నాడు. ప్రతి సినిమాకు స్టోరీతోనే కాదు, తన పాత్రతో కూడా కొత్తదనం చూపించాలి అనుకుంటున్నాడు.
ఒకే సినిమాలో హీరోగా కనిపిస్తూ villain క్యారెక్టర్స్ లో కూడా యాక్టింగ్ చూపిస్తున్నారు స్టార్లు. ఒకవైపు పాజిటివ్ గా ఆకట్టుకుంటూనే మరోవైపు నెగటివ్ రోల్స్ లో మెప్పిస్తున్నారు. హీరో villain పాత్రలతో పోటీ పడుతున్నారు. అంతేకాదు నటనలో కూడా ఇటు క్యారెక్టర్స్ తో కాంపిటీషన్ చూపిస్తున్నారు. ఒకేసారి నాయకుడిగా గుడ్ రెస్పాన్స్ తెచ్చుకుంటే మరోసారి ప్రతి నాయకుడిగా అద్దిరిపోయే ఫీడ్బ్యాక్ అందుకుంటున్నారు.
Jr Ntr కూడా నెగటివ్ ఛాయలు ఉన్న పాత్రలో నటించి మెప్పించాడు. జైలవకుశ మూవీలో ట్రిపుల్ రోల్లో నటించిన మ్యాటర్ తెలిసిందే. లవ కుశ పాత్రలలో పాజిటివ్ గా కనిపిస్తే జై పాత్రలో నెగటివ్ షేడ్స్ లో అలరించాడు. ఈ క్యారెక్టర్లో తారక్ నట విశ్వరూపం చూపించాడు. ఆర్ఆర్ఆర్ మూవీతో ఇంటర్నేషనల్ రేంజ్ లో గుర్తింపు తెచ్చుకున్నాడు యంగ్ టైగర్. ప్రస్తుతం దేవర మూవీతో పాటు హృతిక్ రోషన్ తో కలిసి వార్ మూవీలో నటిస్తున్నారు. ఇక ఈ మూవీలో తారక్ నెగటివ్ షేడ్స్ లో కనిపించబోతున్నాడట.
మరికొందరు స్టార్లు మాత్రం ఒక పక్క హీరోగా నటిస్తూనే మరో సినిమాలో నెగటివ్ రోల్స్ లో నటిస్తున్నారు. ఇంకొందరు కథానాయకులు సొంత లాంగ్వేజ్ లో హీరోగా కనిపిస్తూనే మరో భాషలో villain వేషాలు వేస్తున్నారు. ఇలా మంచి చెడు క్యారెక్టర్స్ తో రెండు రకాలుగా ఆడియన్స్ మనసులు గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
Vijay Sethupathi కోలీవుడ్ లో స్టార్ హీరో. చిన్న స్థాయి నుండి పెద్ద పొజిషన్ కు ఎదిగాడు. ఈయన మాత్రం కథానాయకుడి పాత్రలకే పరిమితమైపోలేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, విలన్ గా కూడా మెప్పిస్తున్నాడు. ప్రస్తుతం డిమాండ్ ఉన్న పాన్ ఇండియా నటుడు Vijay Sethupathi. ఈయన తెలుగు ఆడియన్స్ ను ప్రతినాయకుడిగా భయపెట్టాడు. ఉప్పెన మూవీలో నెగటివ్ క్యారెక్టర్ లో నటించాడు. కన్నడ బిగ్ స్టార్లలో కిచ్చా సుదీప్ కూడా ఒకడు. మంచి విజయాలతో దూసుకుపోతున్నాడు. తెలుగులో మాత్రం ప్రతినాయక పాత్రలతో భయపెడుతున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈగ సినిమాలో విలన్ గా నటించాడు. లేని ఈగను ఊహించుకుని యాక్ట్ చేశాడు. ఇలాంటి కష్టమైన టాస్క్ ను చాలా ఈజీగా చేసి ఆడియన్స్ తో శభాష్ అనిపించుకున్నాడు. అల్లు అర్జున్ పుష్పలో మలయాళ స్టార్ ఫాహద్ ఫాజిల్ నెగటివ్ రోల్లో నటించిన మ్యాటర్ తెలిసిందే. ఒక్కటి తగ్గింది అంటూ విలనిజం పండించాడు. పుష్ప టూ మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీలో కూడా అల్లు అర్జున్, ఫాహద్ ఫాజిల్ మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకులను మెస్మరైజ్ చేసేలా ఉంటాయట.
సరైన విజయాలు లేని కొందరు హీరోలు villain పాత్రలతో కూడా మెప్పిస్తున్నారు. మరోవైపు ప్రతి నాయకుడి పాత్రలో డిఫరెంట్గా కనిపించాలి అనే కోరికతో ఇంకొందరు ఈ క్యారెక్టర్స్లో నటిస్తున్నారు. అలాంటి కథలను ఏరి కోరి మరీ ఎంచుకుంటున్నారు. ఒకటి రెండు సార్లు విలన్గా కనిపించి ఆ తర్వాత హీరోగానే కంటిన్యూ అవుతున్నారు.
ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీతో హీరోగా మొదటి విజయం అందుకున్నాడు కార్తికేయ. అయితే తరువాత సరైన విజయం ఈ కుర్రాడికి దక్కలేదు. అందుకే అజిత్ నటించిన వలిమై మూవీలో విలన్ గా దర్శనమిచ్చాడు. ఆది పినిశెట్టి కూడా హీరోగా కెరీర్ స్టార్ట్ చేసి villain వేషాల వైపు టర్న్ తీసుకున్నాడు. దగ్గుబాటి రానాకు హీరోగా రాని పేరు బాహుబలిలో బల్లాల దేవుడిగా నటించి తెచ్చుకున్నాడు. ఇక గోపీచంద్ గౌతమ్ నందాలో రెబల్ స్టార్ ప్రభాస్ బిల్లా మూవీలో నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రల్లో కనిపించారు.
హీరోతో పాటు villain కు కూడా జనంలో అంతే గుర్తింపు ఉంటే సినిమాకు మరింత క్రేజ్ రావటం ఖాయం. అందుకే ప్రస్తుతం పాన్ ఇండియా జమానాలో స్టార్లను విలన్లుగా మార్చే పని పెట్టుకున్నారు మేకర్స్. సీనియర్ హీరోలు కూడా ప్రతినాయక పాత్రలతో మెప్పిస్తున్నారు. ఈ క్యారెక్టర్స్ను కూడా హీరోకు ధీటుగా తీర్చిదిద్దుతున్నారు దర్శకులు. విలనిజం డిఫరెంట్గా పండేలా క్యారెక్టర్స్ను రూపొందిస్తున్నారు.
జగపతి బాబు ఫ్యామిలీ హీరో. ప్రస్తుతం కరుడుగట్టిన villain పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాడు. స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోని విధంగా విలనిజం చూపిస్తున్నాడు. బోయపాటి శ్రీను దర్శకత్వం చేసిన లెజెండ్ తో villain గా బాగా గుర్తింపు తెచ్చుకున్నాడు జగ్గుభాయ్. ఓవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తూనే మరోవైపు నెగటివ్ రోల్స్ లో యాక్టింగ్ చూపిస్తున్నాడు. శ్రీకాంత్ villain గా కెరీర్ స్టార్ట్ చేశాడు. తరువాత హీరోగా మారాడు. కెరీర్లో వంద సినిమాలు కూడా పూర్తి చేసుకున్నాడు. కథానాయకుడిగా మార్కెట్ డ్యామేజ్ కావడంతో మళ్లీ ప్రతినాయకుడి పాత్రల వైపు చూస్తున్నాడు. జగపతిని villain గా మార్చిన బోయపాటి శ్రీను శ్రీకాంత్ ను కూడా పవర్ఫుల్ villain గా చూపించాడు. ఇక రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీలో కూడా శ్రీకాంత్ ప్రతినాయకుడి క్యారెక్టర్లో కనిపించబోతున్నట్టు సమాచారం. సీనియర్ హీరో సుమన్ కూడా శివాజీ మూవీలో నెగటివ్ రోల్లో కనిపించిన మ్యాటర్ తెలిసిందే. అలాగే మరో సీనియర్ స్టార్ రాజశేఖర్ కూడా నెగటివ్ పాత్రల్లో కనిపించాలి అనుకుంటున్నాడు. తనకు సూట్ అయ్యే ప్రతినాయక క్యారెక్టర్ వస్తే తప్పకుండా నటించాలని ఫిక్స్ అయ్యాడు.
పాన్ ఇండియా హిట్ అనిపించుకోవాలి అంటే సౌత్ తో పాటు నార్త్ లో కూడా విజయం సాధించాలి. అందుకే బాలీవుడ్ స్టార్లను రంగంలోకి దింపుతున్నారు మేకర్స్. ఎంత పారితోషికమైనా ముట్టజెప్పి తమ సినిమాలలో నటింపచేస్తున్నారు. వీళ్ళ క్యారెక్టర్స్ ను కూడా హీరోకు ధీటుగా ఉండేలా తీర్చిదిద్దుతున్నారు. ఇంకా చెప్పాలి అంటే హీరో కంటే villain క్యారెక్టర్కే ఎక్కువ ప్రాధాన్యత ఉండేలా చూసుకుంటున్నారు.
Bollywood star hero Akshay Kumar Shankar దర్శకత్వంలో వచ్చిన టూ పాయింట్ ఓ సినిమా కోసం villain గా టర్న్ తీసుకున్నాడు. మూవీ స్టోరీ కూడా అక్షయ్ పాత్ర చుట్టూనే తిరుగుతుంది. ఆయన ఆశయం ప్రధానంగా నడుస్తుంది. చెడు మార్గంలో నడిచే అక్షయ్ కు హీరోకు మధ్య బిగ్ వార్ తో సినిమా తెరకెక్కింది. కేజీఎఫ్ సినిమా పాన్ ఇండియా విజయం సాధించింది. సెకండ్ పార్ట్ ను అంతకు మించేలా తీర్చిదిద్దాలి అనుకున్నారు. అందుకోసం villain గా సంజయ్ దత్ ను తీసుకున్నారు. అనుకున్నట్టుగానే మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అధీర పాత్రలో సంజయ్ దత్ మంచి మార్కులు వేసుకున్నాడు. ప్రపంచ వ్యాప్తంగా ఈ మూవీ పన్నెండు వందల కోట్ల వసూళ్లు రాబట్టింది. సునీల్ శెట్టి, వివేక్ ఓబెరాయ్ లాంటి బాలీవుడ్ స్టార్లు కూడా నెగటివ్ పాత్రల్లో నటించారు. అలాగే సైఫ్ అలీ ఖాన్ కూడా వీళ్ల దారిలోనే నడుస్తున్నాడు. ఆది పురుష్ లో రావణుడిగా నటించాడు.